Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు మనం
రాయలసీమ నాటి కోడి కూర చేయబోతున్నాం. అందుకోసం 1.5 kg chicken తీసుకున్నాం. 3 విజిల్స్ వచ్చే వరకు చికెన్ బాగా ఉడికించుకుందాము. అందులోగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక పచ్చి కొబ్బరి, ఒక చిప్పు కొబ్బరి ముక్కలు తీసుకున్నాం. అందులో చెక్క, లవంగా, ఇదంతా ఒకసారి పౌడర్ చేసుకుందాం, డ్రై పౌడర్. ఇప్పుడు అందులోనే Red chilli, తర్వాత ಒಂದು Tomato, ಒಂದು ఆనియన్, కొరియాండర్ పౌడర్, వెల్లుల్లి రేకలు, పసుపు పొడి, వాటర్ వేసి ఇప్పుడు స్మూత్ పేస్ట్ చేసుకుందాం. ఇది ఇప్పుడు అయిపోయింది గ్రైండర్, బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు నాటి కొత్తిమీర అండి, ఇది ఫ్లేవర్ బాగుంటుంది నాటి కొత్తిమీర వేస్తే. ఇప్పుడు అది కూడా బౌల్లో వేసేస్తాం. ఇప్పుడు అయిపోయింది మసాలా ప్రిపరేషన్. ఇప్పుడు కూర విధానం చూస్తాం. చికెన్ ఉడికిందో లేదో చూద్దాం. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కూర చేద్దాం. ఆయిల్ వేసుకొని 3 టేబుల్ స్పూన్ ఆవాలు, వెల్లుల్లి, Curry leaves. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. అంతా మిక్స్ చేస్తాం. ఇప్పుడు కొంతసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మసాలా వేసుకుందాం, అప్పుడే ప్రిపేర్ చేసుకున్న మసాలా. ఇప్పుడు సాల్ట్ వేసి అంతా మిక్స్ చేస్తాం ఒకసారి. వాటర్ వేసుకుందాం అదే మిక్సీ జార్లో, ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మసాలా అంతా ఉడకనిద్దాం. ఉడికిపోయిందండి, అయిపోయింది ఇంకా. ఓకే, అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు నా రాయలసీమ నాటి కోడి కూర రెడీ. మరి ఈ వీడియో ఎలా ఉందో సబ్స్క్రైబ్ చెప్పి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.